Hi friends, welcome to my channel. ఈరోజు శుక్రవారం పూట కదా, గడపకి పూజ చేస్తే మనం సాక్షాత్తు లక్ష్మీదేవికి పూజ చేసినట్టే. మన ఇంటి మెయిన్ దర్వాజా అంటే సింహద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారానికి ఉన్న గడపకైతే మనం పసుపు రాసి మనం పూజ చేస్తే ఆ లక్ష్మీదేవికి అయితే మనం ఆహ్వానించినట్లే. మనం పూజ చేసి మనం మనసులో కోరి కోరిక తప్పకుండా అయితే నెరవేరుతుందనే నమ్మకం అయితే ఉంటుంది పెద్దలకి. నేనైతే ఇలా ముందే వార్నిష్ వేసి పెయింట్ వేసున్న గుమ్మానికైతే నేను ఇల్లు తుడిచినప్పుడే నేను శుభ్రంగా కడిగేశాను. మళ్ళీ కొద్దిగా పసుపు నీళ్ళు అనేది చల్లి నేను ఇలా క్లాత్తో అయితే తుడవాలి. మనం చేసే పూజ అనేది భక్తితో అనేది చేయాలి. మనం సాక్షాత్తు అమ్మవారికే చేస్తున్నట్టుగా మనసులో తలుచుకుంటూ మనం చేయాలన్నమాట. మనకి ఉన్న దాంట్లోనే మనకు శక్తి కొలది చేయొచ్చు పూజ అనేది. కానీ ఎంత ఉన్నా ఎంత పెట్టినా మనం మనసు లగ్నం చేసి చేస్తే ఆ పూజ చేసిన దానికైతే విలువ అనేది ఉంటుంది. నేను ఈ పసుపు అనేది పసుపు కొమ్ములు మిక్సీలో ఆడించి ఆ పసుపుని పూజకైతే వాడతానన్నమాట. ఇలా గుమ్మానికి కింద మనం ముగ్గు వేసుకోవడానికి కానీ ఆ కాళ్ళకి పసుపు రాసుకోవడానికి అయితే ఈ ఆడించిన పసుపునే నేనైతే యూస్ చేస్తాను. ఈ పసుపు అయితే చాలా పచ్చగా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మనకి ఎలాంటి కెమికల్స్ కలర్స్ కలపరు కదా. ఇలా గుమ్మం ఉన్న అటువైపు ఇటువైపు కూడా పసుపు అనేది మొత్తం గుమ్మం అంతా కూడా రాసుకోవాలి. తర్వాత మనం ముగ్గు అనేది వేసుకోండి. పసుపు రాసుకున్న తర్వాత మీకు నచ్చిన డిజైన్ అయితే వేసుకోవచ్చు. నేనైతే దీపాలు అనేది వేస్తున్నాను గుమ్మం మీద. అంటే శుక్రవారం పూట కదా, దీపాలతో వేస్తే బాగుంటుందని చెప్పి నేను ఇలా దీపాలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. దీపాలు వేసి దాంట్లో అంటే మనం పసుపు కుంకుమ అనేది వేసుకుంటాము. ఈ విధంగా అయితే అంటే మాకు కొంచెం బాగా గాలి వేస్తుంది, అందుకనే కొంచెం ఎగిరిపోయినట్లుగా వస్తుంది. తర్వాత దీనిలో కొద్దిగా పసుపు కొంచెం కుంకుమ అనేది కూడా వేసుకోండి. ఈ సంవత్సరం అయితే శ్రావణ శుక్రవారాలు ఐదు వచ్చినాయి. మనకి మూడో శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతం వస్తుంది. అంటే పౌర్ణమి ముందు రోజు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం అనేది చేసుకుంటారు కదా. ఈ మూడో శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతం కూడా చాలామంది గ్రాండ్గా అయితే చేసుకుంటారు. మేమైతే మాకున్నంత దాంట్లోనే మేము చేసుకుంటాము. అంటే లక్ష్మీ కాసులు రూపులు అనేవి కూడా వేసుకుంటారు కదా. మేము రూపు అయితే కొనుక్కోవట్లేదు, అమ్మవారికి చీర పెడతాము. లేదు చీర కూడా కొనుక్కోలేకపోతే మనం జాకెట్ ముక్క అయినా పండు తాంబూలం పువ్వులు అనేది పెట్టుకోవచ్చు. మనం పూజ చేసినప్పుడు పువ్వులు, గాజులు, పండు, తాంబూలం ఇవనేవి పెట్టుకుంటే సరిపోతుంది. మనం తొమ్మిది రకాల పళ్ళు, తొమ్మిది రకాల స్వీట్లు అవన్నీ చేయలేని వాళ్ళు మనం సింపుల్గా అయితే పూజ అనేది చేసుకోవచ్చు. ముందుగా పూజకి మనకు కావాల్సింది గంధం, పుష్పం, దీపం, ధూపం, నైవేద్యం. ఇవనేవి అమ్మవారికి భక్తితో సమర్పించుకుంటే అమ్మవారు ప్రసన్నమవుతారు. మనం ఎంత భక్తితో చేసామన్నదే ముఖ్యం కదండి. ఇలా పసుపుతో నేను రౌండ్గా అయితే వేసుకుని మన చుట్టుపక్కల కూడా మూడు నా మూడు పక్కల కూడా బోర్డర్స్ అనేది వేశాను. కంపల్సరీ మూడు పక్కల బోర్డర్స్ అనేది ముందు మనం సింహద్వారం ముందు కూడా మనం ఆ చివరి నుంచి చివరి దాకా గుమ్మానికి మనం రాసుకోవాలి పసుపు అనేది. ఎందుకంటే అది మనకి welcome చెప్తున్నట్లుగా. ఇటు మూడు వైపులా కూడా మనం బార్డర్స్ అనేది వేసుకోవాలి. నేను పద్మం అయితే వేసాను. ఈ పద్మంలోనే నేను పసుపు కుంకుమ అనేది కూడా వేస్తాను. ముగ్గుతో ఇలా చిన్నగా డెకరేషన్ అనేది అయితే చేసుకున్నాను. మీరు అలా పువ్వులు వేసి పువ్వులు కూడా నేను అనేది వేసాను. అమ్మవారికి పువ్వులు పెట్టాలి కదా, పువ్వులు పెట్టాను. పండు తాంబూలం కూడా సమర్పించుకోవాలి. మీకు వీలైతే మీరు కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, అదే పాలు పొంగించుకుని అమ్మవారికి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. ఇలా బార్డర్స్ అనేది కూడా నేను వేసుకున్నాను. నాకైతే మనసులో అమ్మవారి ముందు వేస్తున్నాము అనేంత అనుభూతిని అయితే కలిగింది. నిజంగా చెప్తున్నాను, మనం ఎంత భక్తితో చేసామన్నదే ముఖ్యం పూజని, అది అందరికీ కూడా తెలుసు. తర్వాత మనం ఇలా మూడు పక్కల కూడా బార్డర్స్ అనేది వేసుకోండి. మూడు పక్కల కూడా ఈక్వల్గా నేను ఐదు ఐదు వరుసల వరకు పెట్టుకున్నాను చుక్కలు అనేవి. అప్పుడు ఈక్వల్గా అనేది బార్డర్స్ వస్తుంది. మనకి చూడ్డానికి కూడా అందంగా ఉండాలి కదా ముగ్గు అనేది. తర్వాత మనం పసుపు కుంకుమనైతే వేసుకోండి. ఇందులో నేను పసుపు కుంకుమ మాత్రమే వేసాను, ఇంకా ఎటువంటి కలర్స్ని అయితే నేను యూస్ చేయలేదు. కలర్స్ ఉన్నాయి కానీ వేయలేదు నేనైతే. ఇలా అయితే నాకు మూడు మూడు పక్కల బార్డర్స్ వేసుకున్నాను. ముందేమో ఇలా లైన్స్ అయితే గీసుకున్నాను. తర్వాత అమ్మవారికి ప్రసాదం అనేది పెడుతున్నాను. ఆకులు అనేవి పెట్టుకుని అందులో ఒక్క పెట్టుకుని తర్వాత తాంబూలం అయితే పెట్టాను. దానికి గంధం బట్టలు కూడా పెట్టుకోండి. గంధం బట్టలు పెట్టుకుని కుంకుమ బొట్టు అనేది పెట్టుకోండి. తర్వాత కొద్దిగా తొడలను అయితే ఇలా కొంచెం తీయండి. తీసిన తర్వాత మనం పువ్వులు అనేది వేయాలి అమ్మవారికి. ఇలా అటువైపున ఇటువైపున కూడా పువ్వులు అనేది వేసుకోండి. రెండు వైపులా కూడా మనం వేసిన ముగ్గులో కూడా నేను నాలుగు వైపులా కూడా పువ్వులు అనేది వేసాను, అలంకరించాను. శుక్రవారం పూట ఇలా గడపకి పూజ చేసి మనం భక్తితో మనం అమ్మవారిని కోరిన కోరికైతే తప్పకుండా నెరవేరుతుంది. ఇలా తాంబూలం అనేది పెట్టిన తర్వాత మనం హారతి అనేది ఇవ్వాలి. నేను చెప్పాను కదా, మీరు ఇంకా కొబ్బరికాయ కొట్టుకోగలము, పరమాన్నం కూడా వండుకోగలము అనుకుంటే అవి కూడా సమర్పించుకుని మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే మనసులో ఉన్న కోరిక ఆ అమ్మవారు అయితే నెరవేరుస్తుంది.